I request the Minister for Transport and B C Welfare to introduce the Telangana Backward Classes, Scheduled Caste and the Scheduled Tribes Reservation of Seats in Educational Institutions and of the appointments uh, or posts in the services under the State Bill twenty twenty-five. Minister Garu.
అధ్యక్ష, రెండు వేల ఇరవై ఐదు తెలంగాణ వెనుకబడిన తరగతుల, షెడ్యూల్ కులాల మరియు షెడ్యూల్ తెగల విద్యా సంస్థల్లో సీట్లు మరియు రాష్ట్ర సర్వీసులలో నియామకాలు లేదా పదవులు రిజర్వేషన్ బిల్లును ప్రవేశపెట్టుటకు అనుమతి కోసం ప్రతిపాదిస్తున్నాను. అధ్యక్ష, రెండు వేల ఇరవై ఐదు తెలంగాణ వెనుకబడిన తరగతుల గ్రామీణ మరియు పట్టణ స్థానిక సంస్థలలో సీట్ల రిజర్వేషన్ బిల్లును ప్రవేశపెట్టుటకు అనుమతి కోసం ప్రతిపాదిస్తున్నాను.
The bill is introduced. I request the Minister for Transport and B C Welfare to introduce the Telangana Backward Classes Re- Reservation of Seats in the Rural and Urban Local Bodies Bill twenty twenty-five. Minister Garu.
అధ్యక్ష, రెండు వేల ఇరవై ఐదు తెలంగాణ వెనుకబడిన తరగతుల గ్రామీణ మరియు పట్టణ స్థానిక సంస్థల్లో సీట్ల రిజర్వేషన్ బిల్లును ప్రవేశపెట్టుటకు అనుమతి కోసం ప్రతిపాదిస్తున్నాను.
The bill is introduced.